Welcome to Metro Udayam News. Hyderabad లోని లాల్ బహదూర్ స్టేడియంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల మరియు ప్రాంతాల నుండి ప్రభుత్వ మరియు ప్రైవేటు ప్రభుత్వేతర సంస్థల విద్యార్థిని విద్యార్థులు, మహిళలు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఎవరన్నా మెసేజ్ ఇస్తే ఎవరన్నా మెసేజ్ ఇచ్చేది ఉంటే ఇవ్వండి.
Message
ఆ, మాట్లాడండి.
twenty first day first twenty first day one down count count down before కి మేమందరం ఇక్కడికి వచ్చాం సరూర్నగర్ పార్క్ నుంచి. We are all very much happy to hear and I'm very thankful to Modi and especially thanks to Kishan Reddy who have organized this big event. We are very very grateful.
Me organiser చెప్పండి. మీరు ఏ స్కూల్? ప్రియదర్శి.
Priyadarshini park ఉచిత యోగా అండ్ ధ్యాన కేంద్రం.
మీ పేర్లు కొందరి చెప్పండి.
నా పేరు దయాదేవి, నేను ఎస్ఎస్ఏవై యోగా టీటీ టీటీ వైఎస్సి
మా యోగా గురువు పెంటయ్య సార్. చెప్పండి, మీ పేర్లు చెప్పండి.
ఒక్కొక్క పేరు అంటే మైక్ పట్టుకొని ఒక్కొక్క పేరు అక్క మైక్.
ఆ, ఒకరు మాట్లాడండి.
హలో సార్, చాలా thanks. ఈ గుడ్ ఆర్గనైజేషను చాలా బాగా అనిపించింది ఇన్ని ఇవాళ పొద్దుగాల వచ్చి ఇక్కడ చేసినందుకు. కానీ ఇంత మంచి ఆర్గనైజేషను ఇప్పటి వరకు లాస్ట్ టైం కూడా ఇంత మంచిగా కాలేదు. ఇప్పుడు మాత్రం చాలా గ్రాండ్గా అయింది. ఇంత జనము చాలా మంచిగా వచ్చారు, చాలా బాగా అయింది, చాలా హ్యాపీనెస్ ఫీల్ అయినాము. మేము ప్రియదర్శిని పార్కు ఈ ఉచిత యోగా శిబిరము సరూర్నగర్ నుండి వచ్చినాము. మాకు బస్సు కూడా పంపారు పొద్దుగాల, బస్సు కూడా వచ్చినాము, బస్సులో వచ్చినాము ఫ్రీగా అంతా ఓకే. చాలా హ్యాపీ ధ్యాన కేంద్రం, very happy yoga, very good for health. ఆ యోగా చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా ఉపయోగము, ఆ, ఇక చాలా ఉపయోగం అండి. అందరు యో ఆ, అందరు యోగా చేయండి, అందరు యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండాలి.
నినాదాలు ఇవ్వండి.
ఇదంతా ఒక ఆరోగ్యమైన సమాజం నిర్మించడానికే మేమంతా ఉచిత ఉచిత యోగా.
Happy International Yoga Day!
దయచేసి క్లియర్ చేయండి.
ఈరోజు మనం ఇక్కడ అందరం వచ్చి చక్కగా యోగా చేయడం అన్నది చాలా బాగా నచ్చింది.
ప్లే చేయండి సార్, ప్లే చేయండి.
మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. సో విద్యార్థులు, మా స్కూల్ పేరు, మేము జనతా హై స్కూల్ నుంచి వచ్చామండి, కవాడిగూడ.
మీ స్కూల్ పేరు, మీ పేరు, ఇంట్రడక్షన్
సో మాకు ఇంకా టూ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. సో ఆల్రెడీ చాలా మంది పిల్లలు వచ్చారు, వాళ్ళు ఆల్రెడీ వెళ్తున్నారు. కొంతమంది పిల్లలే ఉన్నారు ఇక్కడ. మా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈరోజు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే వచ్చేసి రెడీగా ఉన్నారు మా పిల్లలందరూ. పిల్లల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం సార్. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఈ రాబోయే పిల్లల భవిష్యత్తు కూడా చక్కగా ఉంటుందని ఆశిస్తున్నాను. వన్స్ అగైన్ అందరికి కూడా happy yoga day, international happy yoga day. Thank you.
అందరు చెప్పండి, అందరు యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
అందరు చెప్పండి బేట,
నిన్న
ఆరోగ్య యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
ఉమ్,
ఆరోగ్యమే మహాభాగ్యం.
వందే మాతరం.
వందే మాతరం. జై బోలో భారత్ మాతా की జై బోలో భారత్ మాతా की జై బోలో భారత్ మాతా की. Thank you.